అంటే ఈ ప్రభుత్వం చేసేట అన్ని తప్పులే. నిన్నగాక మనం చూసారు, బీసీ కులగణన అన్నారు, ఇలా బీసీ కులగణన అన్నారు, మీ అందరు తెలుసు. ఇవాళ ఇలా బీసీ కులగణన ద్వారా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొర్రి కొర్రితో తలగొక్కున్నది. ఇవాళ నేను కుండ బద్దలు కొట్టినట్టు కుళ్ళ కుళ్ళ చెప్పినా, నిన్న Kishan Reddy గారు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వానికి బీసీ కులగణన నివేదిక పంపుతాం, ఆమోదించాలంటే నీ అయ్యొచ్చిన ఆమోదించమని చెప్పి అన్నా నేను. నువ్వు తురుకోలను తీసుకొచ్చి తురుకోలను తీసుకొచ్చి బీసీలుగా పెడితే అంత అంత ఎడ్డోళమైంది మేము, వేరే భాష మాట రామైంది ఇంకా నాకు ఎడ్డోళమైంది మేమన్నా. చేద్దామా అన్న? ఒప్పుకుంటారా మీరు? మీరు ఒప్పుకుంటారా? ఇలా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇవి మీకు ఎందుకు చెప్తున్నా అంటే కొంచెం క్లారిటీ చెప్తాను. మీరు పోయి ఇవాళ ఇదే రెఫరెండం అన్నారు, మార్చిపెట్టుకుని ఇవాళ ఈ ఎన్నికలకు ఇదే రెఫరెండం. నేను కాంగ్రెస్ పార్టీ కూడా సవాల్ చేసిన మళ్ళీ చేస్తున్నారు. ఇవాళ ఇవాళ బీసీ ముస్లింలను ముస్లింలను పది శాతం ముస్లింలను బీసీలుగా గుర్తించడమే మీ ఎన్నికల రెఫరెండం అయితే భారతీయ జనతా పార్టీ కూడా దానికి సిద్ధంగా ఉంది. ఇదే రెఫరెండంగా ఎన్నికల పోటీ చేద్దాం, మా అభ్యర్థులు దాని మీద పోటీ చేస్తారు. ఇది వాస్తవమా? ఇవి మేము ఒప్పుకోవట్లేం, మీరు ఒప్పుకుంటారా? కాబట్టి ఇవాళ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఎప్పుడన్నారు? ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఇప్పుడు ఇస్తామంటున్నారు. నలభై రెండు శాతం ఎట్లయితుందన్న? ఇప్పుడు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై మూడు శాతం రిజర్వేషన్ సౌకర్యం ఉంది. ఎంత ఎంత గట్టి చెప్పాలి, ఇరవై మూడు శాతం. ఇప్పుడు నలభై రెండు శాతం చేయాలంటే ఇంకెంత పెంచాలి? ఇంకెంత? ఎంత? పంతొమ్మిదా? పంతొమ్మిది శాతం పెంచాలి. ఇలా ముస్లింలకు కలిపారు, ఎంత కలిపారు? పది శాతం. ఇక మనకు ఎంత ఇస్తున్నట్టు మరి? ఎంత ఇస్తున్నట్టు? తొమ్మిది శాతమే ఇస్తున్నారు బీసీలకి. ఇవాళ ఇరవై మూడు ప్లస్ తొమ్మిది అంటే ఎంత శాతం? ముప్పై రెండు శాతం మాత్రమే బీసీలకు ఇస్తున్నారు. ఇంకా పది శాతం తుర్కోలకు ఇస్తున్నారు ఇవాళ. మరి బీసీలకు నలభై రెండు శాతం ఇస్తుంటే ఎట్లయితుంది? ఎట్లయితుంది? ఎవరి జాతి ఏందన్నా? నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మరి బొట్టు పెట్టుకుంటే జాతి, మాకు గోత్రం ఉంటుంది, మాకు నక్షత్రం ఉంటుంది, మాకు జన్మనామం ఉంటుంది. మేము దేవుణ్ణి ఆరాధిస్తాం, కొబ్బరికాయ కొడతాం, అమ్మవారికి స్వామివారికి ఆరాధిస్తాం, మేము ముల్దారం కట్టుకుంటామన్నా. ఇలా బీసీ జాతి ఆలోచించాలి, బీసీ జాతి ఆలోచించాలి. ఇలా తుర్కోలను తీసుకొచ్చి తుర్కోలను తీసుకొచ్చి బీసీలకు కలుపుతామని చెప్పి దానికి మీరు ఒప్పుకుంటారంటే ఇలా మేము సిద్ధం దానికి. అందుకే కాంగ్రెస్ పార్టీకి చెప్పినా మేము, నువ్వు బీసీలను జాబితాలకెళ్ళి తురుకోలను తీసేసి పక్కకు పెట్టినా కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత మా ఎంపీలందరం తీసుకుంటాం మేము.